ఈరోజు షిరిడిలో మన హైదరాబాద్ వాళ్ళు శ్రీ షిరిడి సాయి సేవాదళ వాళ్ళు చాలా మంది దాదాపు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఇక్కడికి వచ్చి గురు పౌర్ణమి కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటూ ఒక త్రీ డేస్ పాటు ఇక్కడ ప్రోగ్రాంలు అనేవి చేయడం జరుగుతుంది. దీని గురించి అని ఇక్కడ ఈ రోజు గురు పౌర్ణమి రోజు ఇక్కడ కొంతమంది పెద్దలు ఇక్కడ దీని గురించి అని సాయి పారాయణం కూడా వివరించడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే బాబు. సుబ్రహ్మణ్యం రెడ్డి.
సుబ్రహ్మణ్యం సార్. ఎంతమంది వరకు వచ్చారు సార్ మీరు ఇక్కడ నుంచి సంస్థ నుంచి?
అంటే మన బృందం అందరూ అయితే టూ హండ్రెడ్ చెప్తున్నారు మిత్రుడు రత్నాజీ గారు.
ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు సార్?
అంటే నేనైతే ఈ సత్సంగం చేయమని వారు అడిగారు. సో ఇంతమంది మిత్రులతో కలిసి నాలుగు మాటలు బాబా గారి గురించి చెప్పుకునే అవకాశం బాబా గారు ఇచ్చారని భావించి నేను ఆ ఆ కార్యక్రమం కోసం వచ్చాను.
అంటే చాలా మంది వరకు బాబా గురించి తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది సార్. కొంతవరకు చాలా తక్కువ తెలిసి ఉంటుంది. ఒకసారి ఆంధ్రప్రభ ప్రేక్షకుల కోసం మీ తరపున బాబా చరిత్ర చెప్పండి.
బాబా గారి చరిత్ర అంటే బాబాగారి సచ్చరిత్ర ఉంది. సచ్చరిత్ర అంటే అది బాబాగారి ప్రామాణిక గ్రంథం, వారి ప్రాసాదిక గ్రంథం, వారికి మరో పేరు, వారి మరో రూపు. కాబట్టి బాబాగారి గురించి తెలుసుకోవడం అంటే సచ్చరిత్రను మనం అధ్యయనం చేయాలి. తమాషా ఏంటంటే బాబా గారి గురించి తెలుసుకుంటున్నాం అని అనుకుంటూనే గ్రంథం అధ్యయనం చేసే కొద్దీ వాస్తవానికి మన గురించే మనం తెలుసుకుంటాం. అంటే బాబాగారు ఎక్కడున్నారంటే ఆయన మనలోనే ఉన్నారు అని బాబాగారు పరమాత్మని ఆ అనుభవాన్ని మనకు ప్రత్యక్షంగా మనకు కలిగిస్తుంది సచ్చరిత్ర గ్రంథం అధ్యయనం. అలాగే మనలో ఉండే చెడు అలవాట్లన్నింటినీ తొలగిస్తుంది, ఈ దేహస్ఫురణ తొలగిస్తుంది. క్రమక్రమంగా బాబాగారి మార్గంలో మనం కూడా అడుగులు వేస్తాం.
అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది అని చెప్పేసి అంటారు సార్. దాని గురించి అని ఎంతవరకు విశ్వసించవచ్చు సార్ పబ్లిక్?
ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఏది మంచో అది మాత్రం చేస్తారు ఆయన. మనకి ఏది ఇష్టమో దానికి గ్యారంటీ లేదు. ఆయన మనకి ఏదైతే మంచో అది మాత్రం తప్పకుండా అందరికి అదే చేశారు. అప్పుడు అలాగే చేశారు, ఇప్పుడు అలాగే చేస్తున్నారు, ఎప్పటికీ అదే చేస్తుంటారు ఆయన. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంత విశ్వాసం ఉంచితే మనం పొందే ఫలితం అంతగానే ఉంటుంది. ఒక డాక్టర్ పట్ల, ఒక పురోహితుడి పట్ల, ఒక మంత్రం పట్ల, తీర్థం పట్ల, మనకు వైద్యుడి పట్ల ఎలాగైతే మనకు విశ్వాసం ఉంటే మనం ఫలితం పొందగలమో, అలాగే గురువు చరణాల పట్ల మన విశ్వాసం ఎంత దృఢంగా ఉంటుందో మనం పొందే ఫలితం కూడా దానికి అనుగుణంగానే ఉంటుంది.
ఈ సాయి సచ్చరిత్ర చదివితే బాబా కనిపిస్తారని చెప్పి చాలా మంది భక్తులు చెప్తారు సార్. అది ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి
చెప్పాను ముందే, మనవి చేశాను నేను. బాబాగారు మన అందరిలో ఉన్నారు.
కాబట్టి మనలో ఉన్నారు బాబా అనేది మనకు అది మన అవగాహనకి రావాలా, మన అనుభవానికి రావాలా అని అంటే అది సచ్చరిత్రతో సాధ్యమే. బాబాగారు అందరిలో ఉన్నారు. అంటే మనలో ఉండే నేను శరీరం సాధారణంగా మనకు అందరికీ ఉంది కదా. ఇప్పుడు మీరు పేరు అడిగారు, నేను పేరు చెప్పాను. మీరు ఏ ఊరు ఉన్నారు, గుంటూరు అని చెప్పాను. ఇలా మనము మన పేరుకి, ఈ శరీరానికి, ఊరికి పరిమితం. ఇది కాదని సచ్చరిత్ర మనం అధ్యయనం చేసే కొద్దీ, ఆ గ్రంథం మనకేం చెప్పిందో దాన్ని మనం ఆచరించే కొద్దీ ఈ అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అప్పుడు నేను శరీరం కాదు, నాలో నేనున్నది ఆత్మని మనకు అనుభవానికి వస్తే, నాలో ఆత్మ ఉంటే మీరు ఆత్మ అన్నట్టే కదా, వీరిలో ఆత్మ అన్నట్టే కదా. ఇదే ఆత్మ ఆ పరమాత్మలో భాగం, ఆ పరమాత్మ బాబా గారు అని స్పష్టంగా మనకు అనుభవానికి వస్తుంది. కాకుంటే ఆ ప్రయత్నం మనం చిత్తశుద్ధి చేయాలి.
చాలా మంది వరకు అనుకుంటారు సార్, బాబా హిందువునా ముస్లిమా అని చెప్పేసి ప్రశ్న చాలా మంది వరకు ఉంది సార్. దాన్ని ఒకసారి
ఇప్పుడు మనం అంటే తల్లి గర్భంలో జన్మించాం కాబట్టి మనకు ఒక మతం ఉంది, ఆటోమేటిక్గా కులం ఉంది. కానీ బాబాగారు పదహారేళ్ల బాలుడిగా వేప చెట్టు కింద ఆయన ప్రకటమయ్యారు. కాబట్టి తల్లి గర్భంలో జన్మించలేదు ఆయన మనలాగా. కాబట్టి ఆయన కులం లేదు, మతం లేదు, అన్ని కులాలు ఆయనవే, అన్ని మతాలు ఆయనవే. వాస్తవానికి దీన్ని ఎట్లా మనం చెప్పుకోవచ్చు అంటే, సముద్రం నీరు ఉంటుంది, మనం దూరం నుంచి కనుక చూస్తే రంగు ఉంటుంది, ఐదర్ బ్లూ ఆర్ గ్రీన్. దగ్గరికి వెళ్ళి దోశల్లో తీసుకున్నాం అనుకోండి, రంగుకి ఆ సముద్రం నీటికి రంగు ఉండదు. ఎప్పుడు తెలిసింది? మనం దగ్గర పోతేనే. అలా బాబా గారికి మనం బాగా దగ్గర అయ్యే కొద్దీ, మనం సాధన చేసే కొద్దీ తెలుస్తుంది బాబా గారు సాక్షాత్ పరబ్రహ్మని. ఆయన అటు హిందువు కాదు, ముస్లిం కాదు, అలాగే హిందువు ముస్లిం రెండు ఆయన. హిందువు అనుకుంటే మసీదులో ఉన్నాడు, మసీదులో ఉన్నాడే మనం ముస్లిం అనుకుంటే ఆయన అక్కడ చదివించేది మన హిందూ గ్రంథాలు, పూజలు చేస్తున్నారు, గంట నినాదం ఉంది, శంఖారావం ఉంది. కాబట్టి ఆయన హిందువుల్ని మహమ్మదీయుల్ని సమానంగా ప్రేమించారు, ఇద్దరిని సమానంగా గౌరవించారు. కాబట్టి ఈ కులమతాల ప్రసక్తే వద్దు, ఉండాల్సింది మానవత్వం అన్నారు బాబా.
ఈ బాబా గురించి భక్తులకు ఏమని చెప్తున్నారు సార్ మీరు సందేశం?
అదే బాబా గారికి మనం దగ్గరే కొద్దీ, దగ్గరే ప్రయత్నం చేసిన కొద్దీ తెలుస్తుంది బాబా గారికి మన పట్ల ఎంత ప్రేమ. ఆ ప్రేమ ఒకసారి మన హృదయాన్ని తాకిందా ఇంకా ఆయన ఆయన మనం విడిచిపెట్టిపోలేం. ఇది కోట్లాది మంది భక్తుల అనుభవం.
ఓకే, షిరిడిలో మెయిన్ ఏ కార్యక్రమాలు చేసుకుంటున్నారు?
ఆ పరబ్రహ్మ బాబా శరీరంతో అవతరించదలిచినప్పుడు ఆయన ఎన్నుకున్నటువంటి స్థానం ఈ ప్రత్యేకమైనటువంటి షిరిడి. షిరిడి గ్రామం అంతా, షిరిడి గ్రామంలో ఉండే ప్రతి చదరపు మిల్లీమీటర్ కూడా బాబాగారి పాద స్పర్శతో పునీతమైంది. అందుకని షిరిడికి రాగానే ఎవరినైనా అడగండి, ఒకసారి మన మనసులు ప్రశాంతంగా ఉంటాయి. ఇక్కడ మనసులో వేరే వేరే ఆలోచనలు రావు. షిరిడి వదిలిపెట్టిపోయామా మళ్ళీ అన్ని రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి షిరిడి బాబాగారి పాదస్పర్శతో పునీతమైన స్థలం. ఆయన మరి ఆయన ఎంచుకున్నారు షిరిడిని, మరి ఎందుకు ఎంచుకున్నారు అన్నది భగవంతుడికే తెలియాలి. షిరిడి ఎప్పుడు ప్రత్యేకమే. ఇది బాబాగారి ఆయన ఆధ్యాత్మిక సామ్రాజ్యానికి ఇది రాజధాని. ద్వారకామాయి ఆయన అంతఃపురం.
Thank you.